శ్రీ రాధాకృష్ణాభ్యాం నమః. వందే కృష్ణం వందే జగద్గురుం అర్జునం వందే జగదేక వీరం. ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. రాధాకృష్ణులకి అలాగే జగద్గురువైనటువంటి శ్రీకృష్ణ వారు, జగదేక వీరుడైనటువంటి అర్జునుల వారి పాదపద్మాలకు నమస్కారం చేస్తూ మనం ఈ వీడియోలో అసలు కాలసర్పదోషం అంటే ఏమిటి, ఎన్ని రకాల కాలసర్పదోషాలు ఉంటాయి, కాలసర్పదోషం ఉన్నట్లయితే అది మనిషి యొక్క జీవితం పైన ఎలాంటి ప్రభావాన్ని తీసుకొస్తుంది, అయితే ఆ జీవితాలన్నీ కూడా నాశనం అయిపోవడమేనా? పాము కాటేస్తుంది కదా, ఇలా అలా కాటుకు గురైనటువంటి అప్పుడు మందు ఉంటుంది కదా, ఆ మందు ఏమిటి? యూట్యూబ్లో రకరకాల మహాపండితులు చెప్పేటటువంటి సాధారణ రెమెడీసా, లేకపోతే ఏమైనా ప్రత్యేకమైన రెమెడీస్ ఉంటాయా? అలా దీని నుంచి మనం తప్పించుకోవడం వల్ల ఏం జరుగుతుంది, ఇవన్నీ కూడా మనం తెలుసుకుందాం. మేషరాశి, ఈ మేషరాశి వారికి అందరికీ కూడా మనకి ఏలినాటి శని జరుగుతుందని తెలుసు. కాలసర్పదోషం ఎఫెక్టు బాగా అధికంగా ఉంటుంది మేషరాశి వారి మీద. కాబట్టి ఇప్పుడున్నటువంటి గ్రహస్థితిని మనం తీసుకున్నట్లయితే శని మనకి కుంభరాశిలో, రాహు కుంభరాశిలో ఉన్నాడు, కేతు సింహరాశిలో కాసేశాడు, రవి కుజ తర్వాత కేతువులు మనకి సింహరాశిలో కాసేశారు. ఇంకెక్కడుందండి? కన్యారాశి వరకు జంపు చేసుకుంటూ వచ్చి కుజుడు మనకి ఎప్పుడు జూలై 28వ తేదీకి వస్తున్నాడు. అప్పుడు కూడా కాలసర్పదోషం నుంచే ఉంది. కాబట్టి ఈ వివిధమైనటువంటి ఫ్యాక్టర్స్ చూడాలి. దీనివల్ల వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో బ్రహ్మాండంగా ఉంటుంది మేషరాశి వారికి. ఫారెన్ వెళ్తారు విద్యార్థులు, బ్రహ్మాండంగా చదివేటటువంటి వాళ్ళు కాస్త డల్ అవుతారు. ట్రంప్ ఆపుతాడు మిమ్మల్ని రాకుండా. అండ్ మిగతా దేశాల్లో మీకు ఈ యొక్క పాస్పోర్ట్లు ఇవన్నీ కూడా రావడం జరుగుతుంది. బంధుమిత్రులు విందు వినోద కార్యక్రమాలతో మంచిగా అవుతారు. దాన ధర్మాలు బాగా చేయండి అమ్మా. మీరు ఇల్లులు, గురుగారు ఇల్లులు కొంటామండి, అప్పులు తీరుతాయండి, స్థలాలు కొంటామండి, ఇదే కాదు గోల. దాన ధర్మాల గురించి అడగాలి. గురుగారు మనం దాన ధర్మాలు చేద్దామండి, పంతులు గారికి మేము పూజ చేయించుకుంటున్నాం, ఒక 1000 రూపాయలు ఎక్కువ ఇచ్చామండి, ఇలా చెప్పండి. ఎంతసేపు పిసినారితనంలా అక్యుములేషన్ కాదు. ఇల్లు కొంటారు, స్థలాలు కొంటారు, మేము ఆశీర్వదించామనుకో ఇల్లులు కొంటారు, శపించామనుకో నన్ను ఓ పాస్టర్ గారు బిల్డప్ ఇచ్చాడు, నేను శపించేస్తున్నా, నేను నీ శాపం తీసేస్తా అని. ఆడికి లేదా శక్తి, నాకుందా శక్తి. ప్రపంచం తెలుసు. లిస్టు చూడండి, ముల్లపూడి సత్యనారాయణమూర్తి కమాన్ ఓపెన్ చేసి చూడండి. అంతేగాని ఒక్క వీడియో చూసి ఆవిడ అని అంటే కుదరదమ్మా, సమాజం మీద పోరాటం. కాబట్టి మేషరాశి వాళ్ళు ఎక్కడికో వెళ్ళిపోతారు, ప్రమోషన్స్ మీకు అందరికీ వచ్చేస్తాయి. ఆడవాళ్ళకి మనశ్శాంతి, మీ మొగుళ్ళు మీకు హ్యాండ్ పెక్కడైపోతారు, మీకు కొంగు పట్టుకొని తిరుగుతారు. తర్వాత ఇంకేం కావాలమ్మా మీకు? శత్రు బాధ పోతుంది. ఏళ్ళనాడు సార్. కాకపోతే ఒకటి ఉంటుంది, ఆనెస్ట్గా చెప్పాలి, భయం భయం. ఏ కొబ్బరికాయ నెత్తి మీద పడుతుందో అని రేకులలో ఉన్న వాళ్ళు ఎలా భయపడతారు, ఎప్పుడే అర్ధరాత్రి పడితే బుర్ర పగిలిపోద్దని. నేను ఒక్కటి చెప్తున్నానమ్మా, చాలా జాగ్రత్తగానండి. ఏసీలు గీసీలు అన్నీ పెట్టుకొని పడుకుంటున్నారు కదా, ఫ్యాన్లు గేన్లు టపీమని పడిపోతాయమ్మా. ఏలినాటి శనిలో అలా జరుగుతాయి. ఏసీలోనేమో పాములు దాక్కుంటాయమ్మా, పాములు వచ్చి కాటేసేసిన వాళ్ళు కాలసర్ప దోషాలు చాలామంది ఉన్నారు. తర్వాత ఫ్యాను టపీమని పడిపోయి బుర్ర పగిలిపోయిన వాళ్ళు ఉన్నారు. యంత్రాల వల్ల మీకు ప్రమాదం ఉందమ్మా. తర్వాత దూరంగా ఉన్నా సరే అవి జరిగేవి జరుగుతాయమ్మా. అందువలన ఈ ఒక్క ప్రమాదం, మిగతా ఇళ్ళు స్థలాలు గిలాలు అన్నీ ఉంటాయి. ఎందుకు వచ్చింది? కోమాలోకి వెళ్ళిపోతారు కొంతమంది ఇది పడ్డం వల్ల. ఒక ప్రబుద్ధుడు నన్ను అడిగాడు, ఏమిటయా హార్ట్ అటాక్ వస్తుందని భయపెడుతున్నాను. భయపెట్టడానికి తోలు తీస్తా నాకు కొడక, ఒక్క రూపాయి కూడా మేము ఆశించట్లేదు. ఉన్నది ఉన్నట్టు చెప్తే నన్ను అడగడానికి ఎవ్వడరా నువ్వు అసలు. ఎవ్వడైనా సరే కావాలి జాతకం అనుకుంటే చూడడమే. This is వేరే ఇన్స్టిట్యూషన్. ఇది మేము మంచి శ్రేయస్సు కోసం చెప్తున్నాం, జాగ్రత్తగా వినాలా. నో ఛార్జ్, డబ్బులు ఛార్జ్ లేదు కాబట్టి నోరెత్తడానికి లేదు ఎవడో కూడా. ఓకే, పండితుడిని నేను, అధర్వణ మీద పండితుడిని, ప్రొఫెసర్ని, నాకే చెప్తాను. భయపెట్టడం ఏంట్రా భయపెట్టడం? భయపెట్టడం నువ్వు ఏమైనా పెద్ద కోటీశ్వరుడా, ట్రంపా నువ్వు? మా ట్రంపే మా మాట వింటాడు, ట్రంప్ ఏంట్రా, ఎవడన్నా వింటాడు గురువుకి. సో మేషరాశి వాళ్ళందరికీ కూడా మీరు చక్కగా ఏలినాటి శని జరుగుతుంది కాబట్టి శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి. శనికి కిలో పావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకి దానం చేసుకోండి. రావి చెట్టు చుట్టూ తిరగండి ప్రదక్షిణాలు చేస్తూ, బ్యూటిఫుల్గా ఉంటుంది మీ లైఫ్. ఇంకా సీక్రెట్స్ చెప్తాం, బిల్డప్లు ఇస్తే మాత్రం చెప్పం. మేము చెప్పిన వాళ్ళకి 50 కోట్లు కలిసి వచ్చిన వాళ్ళు జూబ్లీ హిల్స్లో ఉన్నారు, ఎక్కడికక్కడ ఉన్నారు. ఎప్పుడైనా సరే నష్టపోయాడు అనేవాడు ఒక్కడుండడు. Because of the remedies. ఈ చిల్లర రెమెడీస్ కాదు, యూట్యూబ్లో చెప్పే రెమెడీస్ కాదు. ఓకే, అండ్ రూపాయి ఖర్చు కాని remedies, that is a secret. ముఖ్యంగా కాలసర్ప దోషము అంటాం, దీన్నే కాలసర్ప యోగము అని కూడా అంటాం. ఎక్కడైనా ఉందండి దోషాన్ని యోగం ఏమిట్రా బాబు అనుకుంటాం. ఎక్కడైనా లక్ష్మీనారాయణ యోగం ఇలా చెప్పుకుంటాం. అంటే కాలసర్ప దోషానికి మాత్రమే ఛాన్స్ ఇచ్చాడు, యోగంగా మార్చుకునే ఛాన్స్ మిగతా ఎక్కడా లేవు. అది చాలా రహస్యమైనటువంటిది. ఏదో మనం చాలామంది కాళహస్తి వెళ్ళి మనకి కాలసర్ప దోష పూజలు చేయించుకొని వస్తూ ఉంటారు. ఏమండి గురువుగారు అయినా సరే మా పరిస్థితి ఎలాగే ఉందండి అంటారు. మరి అలాగే ఉంటుంది.
అంటే అలాగే వేరే చోట మేము కాలసర్ప పూజలు చేయించుకున్నామండి అంటారు. అండ్ దాన్ని జరగడానికి కేవలం ఒక 21 సంవత్సరాలు మీరు కష్టపడి పుస్తకాలు తీసి స్కూల్కి వెళ్తే చదువు వస్తుంది. ఒక గంట హోమం లేకపోతే ఒక గంట పూజ చేస్తే మీ దోషాలు ఎలా పోతాయి చెప్పండి? 21 ఇయర్స్ స్కూల్కి వెళితే మీకు ఒక డిగ్రీ చేతికి వస్తుంది. అలాంటిది మీరు జీవితాంతం పూర్వజన్మలో చేసిన కర్మలు ఒక 100 సంవత్సరాలు బతుకుంటారు పూర్వజన్మలో, మళ్ళీ ఇప్పుడు ఒక 80 సంవత్సరాలు 70 సంవత్సరాలు బతికేశారు. 170 సంవత్సరాలు చేసినటువంటి దోషాలు అంటే రకరకాల మోసాలు చేయకుండా ఎవరు ఉంటారు కదమ్మా. మేము చేయలేదండి అంటే పర్వాలేదు, మంచివాళ్ళు, చేయలేదండి అన్న వాళ్ళు. మరి అమ్మాయిల్ని మోసం చేయొచ్చు, డబ్బుల్ని మోసం చేయొచ్చు, ఇంకొకళ్ళని ఏదైనా నీకు సంబంధించినటువంటి వస్తువుల్ని వాళ్ళ కష్టార్జితాన్ని లాగేసుకోవచ్చు. రకరకాలు ఏమీ లేనిది ఎందుకు వస్తుందమ్మా మానవ జన్మ? మంచి పనులు చేస్తారు, చేయరని కాదు అక్కడ అర్థం. వీటిలన్నిటికీ ఆలోచించండి జర, సోచో బ్రదర్స్. ఒక్క హోమం పంతులు ఎన్నో చెప్తారయ్యా ఒక హోమంతో పోద్దని, అంటే వచ్చేసి ఒక గంట ఒక మంత్రాలు చదివేస్తే పోద్దా మొత్తం దోషం? Who told you? హోమాలంటే మీరు ఎగబడుతున్నారు కాబట్టి అలా చెప్తారు వాళ్ళు. మరి ఋషులు చేసే యాగాలకి వీళ్ళు చేసే పూజ హోమాలకి తేడా ఉండదా మరి? అంటే ఏమన్నా అంటే ఏమండి, ఒక్కొక్కడు చెప్తాడు అశ్వమేధాయాగం చేశాడు విశ్వామిత్రుడు, వాళ్ళు దూర్వాస మహర్షి, భృగు మహర్షి, పేర్లు ఏ చెప్తారు ఋషుల పేర్లు. ఆ మహాత్ములు చేసిన వేరు నాయన, వాళ్ళందరూ లోక కళ్యాణం కోసం చేశారు. వీళ్ళు పొట్టకూటి కోసం చేస్తే మనం ఏమనం, పొట్టకూటి కోసం కాదు, దురాశ. నాకు తెలిసిన ఒక పూజారి గోకర్ణంలో 3 స్టార్ హోటల్ కడుతున్నాడు. ఎందుకు? మీరందరూ మోక్షనారాయణ బలి పూజ అని ఎగబడుతున్నారు కాబట్టి. దాన్ని చూసి మా గురుగారు ఒక ఆయన ఉన్నాడు, ఆయన కూడా జ్యోతిషంలో ఉన్నాడు. మనం ఒకసారి వెళ్దామయ్యా గోకర్ణం, వెళ్ళి అక్కడ ఏమైనా బిజినెస్ బాగుందా అని చెప్పాడు మావాడు. అంటే హోమాలు చేస్తే పోవు, ఎలా పోతాయో మనం మన శిష్యులకు చెబుతాం, వినయంగా ఉండేవాళ్ళకి. ఏమండి వారం అయిందండి ఫ్రీగా చెప్తున్నాం ఇక్కడ మేము జాతకాలు. ఫ్రీగా జాతకాలు చెప్పేటప్పుడు కూడా రుబాబు అయితే ఎలాగా, ఆగలేకపోతే ఒకటి కట్ చేసేస్తాడు. ఏంటి నా పేరు మీరు గుర్తుపట్టలేదా, పట్ మన కట్ చేస్తాడు. ఏంటే గురువు మీద అలకలేంటే? ఇదే కాలసర్ప దోషాలు అనమాట. కాలసర్ప దోషాల్లో ఒక మనిషి ఎదగలేడు, వృత్తిలో ఎక్కడ చేసే ఉద్యోగం అక్కడే ఆగిపోద్ది. ఇప్పుడు మా చీఫ్ ఉన్నాడు, మా చీఫ్ ఎవరు, ఎన్డీఏ మీడియా చీఫ్ దత్తు, ఒక రూపాయి బిళ్ళతో స్టార్ట్ చేశాడు. చిరంజీవి సినిమాలో ఒక రూపాయి బిళ్ళ ఇలా ఇసురుతాడు, రజనీకాంత్ ఒక రూపాయి బిళ్ళ ఇలా ఇసురుతాడు చూసారా, మొత్తం డబ్బులు ఖర్చు పెట్టి ఇచ్చేస్తాడు మెడికల్ కాలేజ్ పెట్టి. రూపాయి బిళ్ళతో స్టార్ట్ చేస్తున్నప్పుడు మరి లీగల్గా బిజినెస్ చేస్తూ ఈ రోజున యూట్యూబ్ సామ్రాజ్యాన్ని అంతటినీ కూడా పరిపాలిస్తున్నాడు.
ఎంతో పెద్ద పెద్ద ఛానల్స్, పేరున్న ఛానల్స్లో కూడా కమాన్ ఛాలెంజ్, ఎక్కడైనా వీడియోస్ వ్యూస్ చూసుకోండి, ఎవరివైనా సరే ఒక 100, మాహైతే 1000, మాహైతే 10,000 దాటితే కమాన్. కానీ ఎన్డీఏ మీడియా అధినేత అడుక్కునే వాళ్ళ చేత చెప్పించిన, అరటిపళ్ళ వాళ్ళ చేత చెప్పించిన, తర్వాత కూరగాయల వాళ్ళ చేత జ్యోతిష్కులు తయారు చేయించిన ఆయన ఆయన బ్రదర్ ఉన్నారనమాట, వీళ్ళిద్దరూ. మరి ఎందుకు వస్తున్నాయండి? 1,00,000 వ్యూస్, 50,000 వ్యూస్, ఆడవాళ్ళ చేత చెప్పించిన 1,00,000 వ్యూస్. What is this? అందరు ఆశ్చర్యపోతున్నారు ఈరోజు, ప్రపంచం అంతా మాట్లాడుకుంటుంది. ఎందుకంటే కాలసర్ప దోషాన్ని ఆయన కాలసర్ప యోగంగా మార్చుకున్నాడు. ఆయన చేసింది సింపుల్ ట్రిక్ ఒకటే, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని రోజు పూజ చేసుకున్నాడు. ఏ గుడికి వెళ్ళడు, ఇంట్లో ఓం శరవణ భవ మంత్రం చేసుకున్నాడు. ఇదిగో సీక్రెట్ కూడా చెప్పేసాం మేము, రూపాయి కూడా ఖర్చు పెట్టలే. కానీ ఆయన ఎంత ఖర్చు పెడతాడో తెలుసా? మొత్తం వైన్ షాప్ దగ్గర ఎవరైనా మందు తాగుతున్నామండి అని వచ్చారనుకో, వాళ్ళకి డబ్బులు ఇచ్చేస్తాడు. సాధువులకి, ఋషులకి, అడుక్కునే వాళ్ళకి, ప్రేమికులకి, విద్యార్థులకి, ఇలా ఇది దాన ధర్మం చేయాలమ్మా. దాన ధర్మాన్ని చేసి లక్షల హోమాలు. ఇప్పుడు ఆయన చుట్టూనే ఒక 100 మంది, ఆయన ఆయన బ్రదర్ ఇద్దరు కలిసి 100 మందిని తయారు చేశారు జ్యోతిష్కుల్ని. తయారు చేసిన వాళ్ళ చేతే పూజలు చేయించుకోరే, మరి ఏ హోమాలు చేయించుకోరే? ఎందుకు? దానాన్ని, ధర్మాన్ని నమ్ముకున్నారు. కాబట్టి ఇదంతా ఎలా జరిగిందండి అంటే కాలసర్ప దోషము యోగంగా మార్చుకున్నారు. ఇది ఎవరి వల్ల అంటే వాళ్ళ భార్యల వల్ల. వాళ్ళ భార్యలు పుణ్యాత్ములు, వాళ్ళు మంచి గైడెన్స్ ఇచ్చారు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఇంట్లో చేసుకోవయ్యా, ఇంట్లోనే అభిషేకం చేసుకుంటారు. ఇది అంటే కాలసర్ప దోషము యోగంగా మారాలంటే, చంద్రగుప్త మౌర్యాల్లా మారాలంటే, ఒక దీపుస్టార్లా మారాలి అంటే మనకి ఒక శరవణభవ మంత్రం మిమ్మల్ని మార్చేస్తుంది. సరే, ఇప్పుడు వద్దాం. ఈ కాలసర్ప దోషాలు ఎన్ని రకాలు ఉన్నాయి? 12 రకాలు ఉన్నాయి. అందరికీ తెలుసు అసలు కాలసర్ప దోషం అంటే ఏంటండి అంటే రాహుకేతువుల మధ్య ఇరుక్కుపోవడం. మిగతా they are trapped by Rahu and Ketu. Rahu Ketu అంటే ఏంటనుకుంటున్నారు అసలు? ఏమన్నా మన ఫ్రెండ్స్ అనుకుంటున్నారు ఏంటి? రాహుకేతువులు జపం చేసేస్తాం, రాహుకేతువుల్ని వశీకరణం చేసేస్తాం, రాహుకేతువుల్ని చేతబడి చేసేస్తాం, రాహుకేతువులు హోమాలు చేసి శాంతింప చేసేస్తాం, ఎర్రగా తీసేస్తాయి రాహుకేతువులు. ఇలా చెప్పిన వాళ్ళందరినీ ముందు పండితుల్ని పిచ్చెక్కిచ్చేస్తాయి. నేను ఎగ్జాంపుల్స్ కూడా చెప్పగలను. చాలామంది ఎగ్జిబిషన్ గ్రౌండ్లో మిరపకాయలు మిరపకాయలు ఎండు మిరపకాయలు వేసేసిన ఆయనకి పాపం కాలు తీసేశారు. ఆయన ఒక ఇందులో ఒక జ్యోతిష్కుడికి భార్య వదిలేసింది. ఓ జ్యోతిష్కుడికి ఏకంగా పెళ్ళం వేరే వాడితో లేచి వెళ్ళిపోయింది. మరి ఇవన్నీ చాలామంది ఒక ఆఫీసర్ అయితే తన బాధలు చెప్పుకుందామని వెళితే ఈ వాడికి మూడో పెళ్ళో నాలుగో పెళ్ళో అని చెప్పుకుంటున్నాడంటే, ఇదేంటి సార్ నేను వాడి దగ్గరికి వెళ్తే బాధలు చెప్పుకుందామని వాడి బాధలు చెప్తున్నాడంటే, ఇదమ్మా ఇవన్నీ ఏంటంటే కాలసర్ప దోషాలు ఇరుక్కుపోయారు. కాబట్టి మైక్ ఉంది కదా అని చెప్పేస్తే సరిపోదు. Let us speak very frankly, very ప్రాక్టికల్గా ఆలోచించండి.
పేద ప్రజల పట్ల, అనాథ పిల్లల పట్ల, సాధువుల పట్ల, తర్వాత ఇంకెవరి పట్ల, అవసరాల్లో ఉన్న వాళ్ళ పట్ల, వికలాంగుల పట్ల మీరు జాలి కలిగి ఉండాలి. డబ్బులు బీరువాల్లో దాచుకుంటే దాచుకోండి, మీ డబ్బులకి ఏం కాదు, ఎప్పటికైనా ఇక్కడే శరీరం వదిలేసి వెళ్ళిపోవాలి. కానీ మీరు చేయనప్పుడు బ్యాడ్ కర్మలు మిమ్మల్ని పీడిస్తూ ఉంటాయి, అదే కాటేసేస్తాయి పాముల రూపంలో. మరి ఎన్డీఏ మీడియా అధినేత దత్తుని ఎందుకు కాటేయట్లా? Come on, trend setter, he's Pawan Kalyan లాంటోడు, ఒక పోకిరి మహేష్ బాబు లాగా సక్సెస్ వాళ్ళ బ్రదర్స్. ఇప్పుడు మనం చూద్దాం ఈ యొక్క కాలసర్ప దోషాలు ఎన్ని రకాలు ఉన్నాయి. 12 రకాలు ఉన్నాయి. మొదటిది అనంతకాల సర్పదోషం. అంటే కాలసర్పదోషాల మధ్య కామన్ కాలసర్పదోషాన్ని అనంతకాల సర్పదోషం అంటాం. అంటే లగ్నంలో రాహువు, సప్తమంలో మనకి కేతువు. ఇది జీవిత భాగస్వాముల మీద ఎఫెక్ట్ పడుతుంది, వ్యాపార భాగస్వాముల మీద పడుతుంది. దానివల్ల మనకి అనేకమైనటువంటి సమస్యలు వస్తాయి. ఇప్పుడు చంద్రగుప్త మౌర్య, ఇప్పుడు ఆయన కనుక మనం తీసుకున్నప్పుడు